Hi everyone, this is Yacobu and welcome to my channel. So ఇప్పుడే నేను హరిహర వీరమల్లు మూవీ చూసి వచ్చా. ఇప్పుడు దాదాపుగా టైము ఐదు అవుతుంది. నేను ఒంటి గంట పావుకి సినిమాకి వెళ్ళాను, నాలుగు గంటలకి సినిమా అయిపోయింది. సో రెండు గంటల నలభై నిమిషాలు దాదాపుగా రన్నింగ్ టైం అనమాట మూవీ. మన మూవీ విషయానికి వస్తే నా స్టైల్లో నేను రివ్యూ చెప్తాను, మీరు ఏమనుకున్నా పర్వాలేదు. సో నేను జెన్యున్గా నేను రివ్యూ ఇస్తున్నాను మీకు. సో మూవీ వచ్చేసరికి ఒకటే ఒక థీము, ఔరంగజేబు కాలంలో మన స్వదేశీ మతాన్ని అణచివేద్దాం అనుకునే టైంలో ఆ యొక్క స్వదేశీ మతాన్ని హరిహర వీరమల్లు ఏ విధంగా కాపాడగలుగుతున్నాడు అనేది ఈ మెయిన్ థీము. ఇంకొక ముక్కలో చెప్పాలంటే ఔరంగజేబు క్రూరత్వం, హరిహర వీరమల్లు వీరత్వం. సో ఈ వీటి మీద ఎక్కువగా బేస్ అయ్యి సినిమా కొనసాగుతుంది. సో సినిమా అంతా ఎలివేషన్స్ ఎక్కువగానే ఉన్నాయి. అలాగే B G M main plus point. B G M లేకపోతే సినిమా అస్సలు <clears throat> చాలా మైనస్లోకి వెళ్తుంది. అలా తీసుకున్న కథ తెలిసిందే పాతదే అయినప్పటికీ ఎందుకో కానీ నాకు అంతగా పెద్దగా పండలేదు అనిపించింది కదా. నాకైతే జెన్యున్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు వన్ టైం వాచబుల్ మూవీ ఇది. మీరు టైం చూసుకొని, అంటే మీ పనులు మానుకొని వెళ్ళి చూసేంత ఏం కాదు, మీరు టైం ఉన్నప్పుడు వెళ్ళి చూసి రావచ్చు. సో ఆ విధంగా అయితే మూవీ ఉంది. యావరేజ్గా ఉంది, ఒకసారి వెళ్ళి అయితే చూసి రావచ్చు సినిమా మాత్రం. కథ అంతా మొత్తం చెప్తే బాగోదు కాబట్టి నేను అది చెప్పడం లేదు. సో ఒకసారి వెళ్ళి చూడండి. కానీ ఒకటి మాత్రం నిజం, పవన్ కళ్యాణ్ గారు ప్రతి థియేటర్కి పండగ వాతావరణం తీసుకొచ్చారు. సో అది మాత్రం నేను చెప్పగలను. మీరు వీడియోలో చూడొచ్చు, ఆల్రెడీ నేను కొన్ని షూట్ చేశాను, మీరు వీడియోలో చూడొచ్చు. కొన్ని కొన్ని హైలైట్ సీన్స్ ఉన్నాయి. కానీ మనం ఏంటంటే గ్రాఫ్ ఇందులో మెయిన్ మనకేంటంటే గ్రాఫిక్స్ చాలా అసలు నాకెందుకు నచ్చలేదు. పెద్ద గ్రాఫిక్స్ మరీ వరస్ట్గా అనిపించింది ఇందులో. కొంచెం న్యాచురల్గా ఉంటే బాగుండేమో అనిపించింది. ఒక గ్రాఫిక్స్ మాత్రం చాలా వరస్ట్ అనిపించింది. అలాగే కొన్ని కొన్ని సీన్లు కొంచెం నాకు అంతగా కొంచెం లెందీ అయిపోయినట్టే అనిపించింది. అంటే కొంచెం ల్యాగ్ ఉంది సినిమా, ల్యాగ్ ఉంది. యాక్చువల్గా రెండు గంటల నలభై నిమిషాలు అంటే ఏం అవసరం లేదు, ఓ రెండు గంటలు అలా పెడితే లేదు సరిపోద్దేమో అని నా ఉద్దేశం. కాకపోతే వాళ్ళు ఎన్నో హోప్స్ తోటి ఎన్నో కోట్లు పెట్టి సినిమా తీశారు కాబట్టి మనం వెంటనే జడ్జ్ చేయలేము. సో వాళ్ళ కష్టం ఎక్కడికి పోలేదు. బట్ ఏంటంటే కొంచెం దృష్టి పెట్టుంటే బాగుండు అనిపించింది. ఫ్యాన్స్ కూడా నిజం చెప్తున్నాను, చాలా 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 సంతోషంగా వచ్చారు థియేటర్లో మాత్రం. ఎప్పుడు హైప్ ఉంటుందా, థియేటర్లో హంగామా చేద్దామని ట్రై చేశారు. కానీ ఎక్కడ ఒక ట్విస్ట్లు కానీ అవి ఏం పెద్ద నాకేం అనిపించలే. ఒక పెద్ద ట్విస్ట్లు ఏమీ లేదు, సాదాగానే వెళ్ళింది మూవీ అంతా. ఓకే, సాంగ్స్ వచ్చేసరికి ఒక సాంగ్ మాత్రం చాలా బాగుంది, కొల్లగొట్టినాదిరో సాంగ్స్ చాలా బాగుంది. మధ్యలో ఒకటి రెండు సాంగ్స్ ఉన్నాయి కానీ అవి గుర్తుకు వచ్చే అంత సాంగ్ ఏం కాదు. సో మంగ్లీ పాడిన సాంగ్ ఉంది కదా, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హమ్మింగ్ చేస్తుంది కదా మంగ్లీ, సో ఆ సాంగ్ చాలా హైప్ ఉంటుంది అనుకున్నాను, కానీ అది కూడా కొంచెం మామూలుగానే ఉంది. కొల్లగొట్టినాదిరో సాంగ్ మాత్రం చాలా బాగుంది. ఒక్క విషయం మాత్రం కన్ఫామ్గా చెప్తాను, మీరు పనులు మానుకొని మూవీ చూడాల్సిన పని లేదు. ఫ్రీ టైంలో వెళ్ళి మూవీ ఒకసారి వన్ టైం వాచబుల్ జస్ట్. ఏంటంటే అది కూడా ఏంటంటే మన సనాతన ధర్మం కోసం హిందూ ధర్మం పరిరక్షణ ఆ టైంలో ఎలా జరిగింది అనేది ఇందులో స్పష్టంగా కనబడుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు అంటే సాంగ్ పాడారు కదా మూవీలో, సో ఆ సాంగ్ మాత్రం వింటున్నంతసేపు నాకు ఖుషీ సినిమా గుర్తొచ్చింది. సో చాలా బాగుంది సాంగ్ మాత్రం. ఇందులో హైలైట్ ఏంటంటే లాస్ట్ పార్ట్ టూ చూపిస్తున్న కొద్ది క్షణాల ముందల ఔరంగజేబుతోటి హరిహర వీరమల్లు ఇలా చెయ్యి పెనవేసుకొని ఇలాగా ఇలా ఉంటారు. సో అది ఎందుకనేది సస్పెన్స్లో ఉంచారనమాట. మేబీ పార్ట్ టూలో అది రివీల్ చేస్తారేమో, సో చూడాలి. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా నాకు తెలిసినంతలో నేనేదో రివ్యూ ఇచ్చాను. ఇది కంపల్సరీగా వన్ టైం అయితే మీరు చూసి ఎంజాయ్ చేస్తారు మూవీ అయితే. So okay, so bye, see you.